రక్త మాంసములతో కాదు, ఇక్కడ అంధకార సంబంధమైన దురాత్మ సమూహం. ఇదంతా స్పిరిచువల్ బ్యాటిల్. మనము మనిషిని చూసామనుకోండి, ప్రతి మనిషిలో గర్వము, పగ, ఈర్ష, స్వార్థము అన్ని శరీరానికి సంబంధించినవి. ప్రతి వాళ్ళు ఇప్పుడు శరీరాన్ని పోషించామనుకోండి, అవే బయటికి వస్తాయి. కానీ యేసు ప్రభు వచ్చింది శరీరంలో శరీర క్రియలను జయించడానికి ఎలా అని నేర్పించడానికి వచ్చాడు. పాములు ఎవరు ఇట్లా, ఏంటి ఇట్లా అనేది ప్రతి మనిషిలో బలహీనత అనేది ఉండి తీరుతుంది. ప్రతి మనిషిలో మనం అడుగుతున్నాం, నేను చెప్తున్నాను కాదు, కానీ బలహీనత వచ్చినప్పుడు దాన్ని ఎలా జయించాలి అని యేసు ప్రభు చెప్పడానికి వచ్చాడు. సో నేను అనుభవించాను దాన్ని. నేనేదో బలహీనత లేదు అని కాదు, ఆ బలహీనతలు వచ్చినప్పుడు దాన్ని ఎలా జయించాలి అని దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఇప్పుడు మనం ఎట్లయినా చెప్పొచ్చు, వీళ్ళు అది అది ఇది ఇది ఉంది, మీడియా ఉంది కదా అని. But I don't want to accuse anybody. వాళ్ళు ఇట్లా అట్లా అని చెప్పడానికి లేదు. కానీ మేము చేసేది ఏంటంటే, ఎప్పుడు దేవుడు మాకు చెప్తాడు, సత్యము పట్లనే మీరు ఉండండి.